టీడీపీ శ్రేణులు నారా లోకేష్ ను డిప్యూటీ ను చేయాలని గొంతెత్తుతున్న తరుణంలో జనసేన నేత కిరణ్ రాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు లోకేష్ ను ను సీఎం చేయాలి అన్న కోరిక శుభపరిణామంగా చెబుతూ రాజకీయాల్లో ఉన్నప్పుడు తమ నేత ఉన్నత హోదాలో చూడాలని ఆశించడంలో తప్పులేదన్నారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రిగా చూడాలనే కోరిక తమకు ఉందన్నారు ఇక ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి తామంతా పవన్ కళ్యాణ్ వెంట ఉన్నట్లు చెప్పుకొచ్చారు గత రెండు మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చర్యలు టీడీపీ కేడర్ అంతా కూడా టిడిపి నాయకులందరూ కూడా అన్ని కొన్ని కొన్ని చోట్ల కూడా కోరుకోవడం సో మంచిదే ఎవరు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడిని ఒక హోందాలో చూడాలని కోరుకోవడం తప్పు కాదు లోకేష్ గారి డిప్యూటీ సీఎం చూడాలని కోరుకోవడం టీడీపీ వాళ్ళు సో మంచిదే అలాగే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది కదా ఎందుకంటే మేము కూడా ప్రజారాజ్య పార్టీ తర్వాత జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని మేము మాతో పాటు బడుగు బలైన వర్గాలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కోట్ల మంది అభిమానులు ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నా కూడా మాకు అభిప్రాయం ఉంటాయి ముఖ్యలో ఎవరి కోరికలు వారికి ఉంటాయి అంటూనే కూటమి నేతల మాటలు వైసీపీకి అవకాశంగా మారకూడదన్నారు కిరణ్ రాయల్ మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు చంద్రబాబుతో కలిపి నలుగురన్నారు ఎన్నికలకు ముందు చేసుకున్న ఒప్పందంతో ముందుకు వెళితే మంచిదని సూచించారు కిరణ్ రాయల్ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఎలా అనుకుంటే ఈ రోజు మేము మెగా బ్రదర్స్ అంటే ముగ్గురుగా నలుగురు చంద్రబాబు గారు కలిపి అలా అన్యూన్యంగా మనం కూటమి విజయం చేస్తాం ముందుకి అన్ని సక్సెస్ అవుతున్నాం అన్ని నిద్రిస్తున్నాం అన్ని చేస్తున్నాం అభివృద్ధితో పాటు ఇలాంటప్పుడు మనల్ని చెట్ కొట్టాలని చెప్పి వైసీపీలో కొంతమంది బ్యాచ్ ఎదురు చూస్తుంటారు ఆ బ్యాచ్ అవకాశం ఇవ్వకూడదు కాబట్టి చెప్తున్నాము ఎన్నికల ముందు ఏదైతే ఒప్పందంతో మనం ముందుకెళ్ళాము ఎన్నికలకి ఆ ఒప్పందంతోనే మనం ముందుకెళ్తే మంచిది దానివల్ల ఏమవుతుంటే రాజకీయాల్లో అలజడి సృష్టించకుండా బాగుంటుంది పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి కోట్లాది మంది అభిమానులు భారతదేశంలో కోరుకుంటున్నారు అది వాస్తవం కాబట్టి మనసులో ఉంటుంది అవి మాట్లాడేటప్పుడు కొంచెం ఒకసారి మనం చూసి మాట్లాడుకుంటే ఎందుకంటే వైసీపీ వాళ్ళకి పెయిండ్ ఆర్టిస్టు అవకాశం ఇచ్చినట్టు వాళ్ళు దీన్ని సోషల్ మీడియాలో చాలా హంగామా చేస్తూ కూటమి అనేది రకరకాల ప్రయత్నిస్తున్నారు కూటమి చేర్చిన వనరులు కాదు పది సంవత్సరాల కూటమితో రాష్ట్ర అభివృద్ధి చేయడం